Welcome to triple R news.
Nizamabad rural నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా మండల కేంద్రానికి చెందిన IT ఎబినేజర్ మరియు ధర్పల్లి మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా దమ్మన్నపేట్ గ్రామానికి చెందిన రిక్క దినాకర్లు ఎన్నికయ్యారు. కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి కార్యాలయానికి వెళ్లి ఆయనను కలిశారు. నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టిన దినకర్, ఎబినేజర్లకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారికి స్వయంగా స్వీట్లు తినిపించి అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో మండలానికి చెందిన కాంగ్రెస్ యూత్ నేతలు పాల్గొన్నారు. Triple R news reporter Surender, మండలం ధర్పల్లి, జిల్లా Nizamabad.
D J D J D J Bharat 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 D R P D R P D R P
ఎనుముల రేవంతనే నేను మాటిస్తున్నా, ఎవడు రమణ నా పేదంతా. ఎనుముల రేవంతనే నేను మాటిస్తున్నా, ఎత్తర కాంగ్రెసు జెండా. బానిసలైన గడీలు బద్దలు కొట్టాం, అహంకార గుండెల్లో జెండను దింపాం. ఇబ్బంది లేని ఇందిరమ్మ రాజ్యం తెద్దాం. రెపరెపలాడిందిర జెండా, కంచె తెంచి కంచు కోటల మీద. నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు.
D J D J Bharat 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 D R P D R P.
ఊకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు. చేస్తర చెయ్యిర్ర చూస్తాం ఈ కని కట్టు, నల్ల మల్ల పెద్ద పులై వదిలి పెట్టను బొట్టు. చెరబెట్టినో నోడే తొడగొట్టి చెప్పినో, వేటాడి వెంటాడి నిన్ను గద్దె దింపినో. అయినా గాని సుర్ర నన్ను తక్కువ అంచనా. రెపరెపలాడిందిర జెండా, కంచె తెంచి కంచు కోటల మీద. నిగనిగ.